అధ్యాయం రెండు. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, Yudhishthira ఎంతో బాధపడుతూ నిస్సహాయంగా నేలపై పడిపోతాడు. అతని బాధను తగ్గించేందుకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు శౌనకుడు ఈ విధంగా మహారాజుతో అంటాడు, నీవు భౌతిక సుఖముల కొరకు ప్రయత్నించవద్దు. అలా కాకుండా ధర్మ మార్గములో మరియు ఆధ్యాత్మిక ప్రగతి మార్గంలో స్థిరముగా నెలకొని సంతృప్తి చెందవలెను అని అంటాడు. అందుకు Yudhishthira ఏమంటాడో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. శౌనక, సంపదను సమకూర్చుకోదలచు నా కోరిక నా వ్యక్తిగత ప్రయోజనము కొరకు కాదు. నాకు లభించిన దానిని బ్రాహ్మణుల సేవనలో సేవలో వినియోగించవలనని నాకు తెలుసు. ఒక గృహస్థునిగా నన్ను అనుసరించు వ్యక్తుల మరియు నాపై ఆధారపడిన వ్యక్తుల పోషణ భారాన్ని భరించుట నా విధి. నిజమునకు అతిథులు ఆసీనులగుటకు, విశ్రమించుటకు అనువైన ప్రదేశముతో పాటు నీరు మరియు ఆహారమును గృహస్థుడు ఎల్లప్పుడూ సమకూర్చగలిగేలా ఉండవలెను. అంతేకాకుండా అతడు అతిథులను ఎల్లప్పుడూ ప్రీతితో, ఆహ్లాదకరమైన హృదయముతో మరియు మధుర పలుకులతో ఆదరింపవలెను. ప్రతి ఉదయము మరియు సాయంకాలము శునకాలకు మరియు పక్షులకు ఆహారమును సమకూర్చవలెను. దానితో కుటుంబమును పోషించుట కొరకు శ్రమించి సాధించిన ధనము తప్పక ధర్మబద్ధమగును. శౌనక, దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏమిటి? తరువాత శౌనకుడు ఇలా అంటాడు, నీవు తెలిపినది వాస్తవమే, కానీ అటువంటి గృహస్థ జీవితంలో ఒక దోషము కలదు. ఇంద్రియ వస్తువును దేనినైనను పొందినప్పుడు ఇంద్రియ తృప్తి కొరకు జీవించు వ్యక్తి హృదయములో ఆ పొందిన వస్తువును అనుభవింపవలననే కోరిక హృదయములో దహించును. అలా ఒకరు కోరికలకు వసుడై మానవ జన్మ యొక్క వాస్తవ లక్ష్యమైన ఆత్మానుభూతికి దూరమగును. యోగము, జ్ఞానము, తపస్సుల అభ్యాసము ఎల్లప్పుడూ కర్మఫలాల కంటే శ్రేష్టములైనవి. శౌనకుడితో సంభాషించిన తరువాత Yudhishthira ధౌమ్యుని దగ్గరకు వెళ్ళి ఇలా అనెను, నేను ఒకవైపు బ్రాహ్మణులను పోషింపలేక మరోవైపు వారిని త్యజింపలేక గొప్ప అసంతృప్తుడనై ఉన్నాను. నేను ఏమి చేయవలనో దయచేసి ఆదేశించగలరు. ధౌమ్యుడు కొంతసేపు ధ్యానించి ఆలోచించెను. తరువాత ఇలా బదులిచ్చెను, ఓ రాజా, సృష్టి ఆరంభంలో జీవులందరూ ఆకలితో అలమటించారు. సూర్యభగవానుడు అలమటిస్తున్న జీవులపై తండ్రిగా జాలి పొంది తన ప్రచండ కిరణాలతో భూమి రసాన్నంతటినీ పీల్చివేశెను. దానితో చంద్రుడు ఆ క్షేత్రములో ఔషధ బీజాలను వేసెను. అవి ఫలించి ఆహార పదార్థములుగా ఉత్పత్తి చెందెను. దీని నుండి మన జీవిత పోషణకు కావలసిన ఆహార పదార్థములలోని శక్తియే సౌరశక్తి అని మనము గ్రహింపగలము. కనుక అతని శక్తితో బ్రాహ్మణులను పోషించండి. రాజా, నీవు తపోనిష్టతో సూర్యుని ఆరాధించమని నా సలహా. బ్రహ్మ విరచితమైన అష్టోత్తర శతనామాలను ధౌమ్యుడు Yudhishthira మహారాజుకు బోధిస్తూ ఆస్వాదన కలిగించెను. ఒకవేళ నీవు ఈ విధముగా స్తుతిస్తూ పూర్తి శ్రద్ధతో ప్రతిరోజు పఠించినచో నీ కోరికలన్నీ నెరవేరును.
తరువాత Yudhishthira మహారాజు బ్రాహ్మణులను పోషించు కోరికతో సూర్యుని ఆరాధించుటను ఆరంభించెను. అతడు కేవలము వాయుభక్షణతో ప్రాణాయామము చేసి గంగానది నీటిలో నిలుచుండి తీవ్ర ఏకాగ్రతతో సూర్యుని స్తుతించేవాడు. దానితో సూర్యుడు Yudhishthira ఉని పట్ల ఎంతగానో ప్రీతి చెందెను. మహారాజు ఎదుట ప్రత్యక్షమై సూర్యుడు అతనికి ఒక దివ్యమైన రాగి పాత్రను అందించి ఇలా అనెను: Yudhishthira, రాబోవు పన్నెండు సంవత్సరాల వరకు నేను నీకు కావలసిన ఆహారం అంతటిని ప్రసాదిస్తానని హామీ ఇస్తున్నాను. మీరు వండుకొనిన కొద్దిపాటి ఫలముల శాకాదులను Draupadi ఇందులో ఉంచి వడ్డిస్తున్నంతసేపు అది అక్షయమగును. Draupadi ఆహారంను తిన్న తర్వాత మాత్రమే పాత్రలోని ఆహారము ముగుస్తుంది. మహారాజు విచారించవద్దు. మీ అరణ్యవాసము కాలము ముగిసిన తరువాత తిరిగి నీకు నీ రాజ్యము లభించును. ఈ విధముగా పలికి సూర్యభగవానుడు అంతర్ధానమయ్యెను. నీటి నుండి బయటకు వచ్చిన Yudhishthira మహారాజు మనస్సు గొప్ప ఆశ్చర్యముతో మునిగిపోయెను. మిక్కిలి కృతజ్ఞతా భావముతో Yudhishthira ఉడు వెళ్లి ధౌమ్యుని పాదాలకు నమస్కరించి ఆనందముతో తన సోదరులను ఆలింగనము చేసుకొనెను. Yudhishthira మహారాజు Draupadi ని పాకశాలలోకి తీసుకువెళ్లి ఇద్దరూ కలిసి ఆహారంను సిద్ధం చేశారు. అద్భుత రీతిలో స్వల్పముగా వండినను పాత్ర ప్రభావం చేత వృద్ధి చెందుతూ అక్షయమవుతుండెను. దానితో బ్రాహ్మణులందరికీ విందు భోజనమును అర్పించినట్లుగా Yudhishthira మహారాజుకి శక్తి కలిగెను. బ్రాహ్మణులు తృప్తిగా విందు భుజించిన తరువాత Yudhishthira మహారాజు తన సోదరులకు భోజనము వడ్డించి ఆ తర్వాత తాను భుజించెను. చివరికి Draupadi భోజనము చేసి చేతులు శుభ్రపరచుకొనుటకు లేవగానే సూర్యభగవానుడు సూచించినట్లుగా పాత్రలోని ఆహారము ముగిసిపోయెను. ఈ విధముగా Yudhishthira మహారాజు తృప్తిగా బ్రాహ్మణులందరికీ తగినట్లుగా ఆతిథ్యం ఇచ్చినట్లుగా శక్తి కలిగిన వాడయ్యెను. దానితో వారిని తనతో పాటు తీసుకువెళ్ళుటకు ఎలాంటి చింతలేని వాడయ్యెను. అంతేకాకుండా అతడు తమ శ్రేయస్సు కోరి ధౌమ్యునితో కొన్ని యజ్ఞాలు చేయించెను. చివరకు వారు గంగా తీరమును విడిచి కామ్యకవనముకు బయలుదేరారు.